హాయ్ అండి, welcome to Sahasra realestate. మా కర్నూలు కొత్త బస్టాండ్ దగ్గరలో ఒకటి ఓల్డ్ హౌస్ వచ్చిందండి. కొత్త బస్టాండ్ దగ్గరలో మనకు మార్కెట్ యార్డ్ ఆపోజిట్లో ఇందిరాగాంధీ నగర్లో ఉంటుందండి ఈ హౌస్. ఈ హౌస్ సైజ్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఇంటూ ఫార్టీ ఫోర్ అండి, పద్దెనిమిది ఇంటూ నలభై నాలుగు, రెండు సెంట్ల కొద్దిగా తక్కువ ఉంటుందండి. వన్ బిహెచ్కే అండి. ఇది వచ్చేసి హాల్ చూడొచ్చండి మనం. ఇది వచ్చేసి కిచెన్ అండి. దేవుని మందిరం అటాచ్ టు కిచెన్ ఉంటుందండి. కిచెన్ విశాలంగా పెద్దగా ఉంటుందండి. మనకి ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ కూడా విశాలంగా ఉంటుంది. ఇది సింగిల్ బెడ్రూమ్ అండి. ఈ స్టెప్స్ పైకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో ఇది వాష్ ఏరియా అండి. ఇది లోపలికి వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్. ఇది హాల్ అండి. సేమ్ కింద ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఒక single bedroom, attached bathroom, open hall చూడొచ్చండి. ఇది ఇది వచ్చేసి కిచెన్ అండి. సేమ్ కింద ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్ అండి, దక్షిణము. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది ఇది వచ్చేసి బాత్రూమ్ అండి. ఇది హాల్ చూడొచ్చు. అది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది పైన ఇంకొక సింగిల్ పోర్షన్ కూడా ఉందండి. ఈ హౌస్ వచ్చేసి కింద ఒక పోర్షన్, కింద ఒకటి, పైన ఒకటి, పైన సింగిల్ పోర్షన్ ఉంటుందండి. వచ్చేసి పైన ట్వంటీ సింగిల్ పోర్షన్ అండి. ఇది ఇందులో కూడా మనకు ఒక హాలు, కిచెన్, బెడ్రూమ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు లోపలికి వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్ అండి. ఎంటర్ అవ్వగానే మనకి ఇది హాల్ అండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్పారండి. నలభై ఎనిమిది లక్షలు నెగోషియబుల్ ఉంటుంది. హౌస్ హౌస్ వచ్చేసి ఇది ఓల్డ్ హౌస్ అండి. కొత్త బస్టాండ్ దగ్గరలో మార్కెట్ యార్డ్కి ఆపోజిట్ ఇందిరాగాంధీ నగర్లో ఉంటుంది. తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకి ఈ హౌస్ సరిపోతుందండి. హౌస్ నచ్చిన వాళ్ళకి కింద నెంబర్ కాల్ చేయండి, దగ్గరుండి చూపిస్తాము హౌస్.